అందరూ కూడా మీ అందరూ గట్టిగా చప్పట్లతోటి ప్రేమ్ సాగర్ రావు గారి అభివాదం చేయాల్సిందిగా కోరుకుంటూ, మరి ఏదైతే మీ ఆశీర్వాదం వల్లనే, మీ యొక్క మీ యొక్క కృప వల్లనే ఈ రోజు మేమందరం కూడా మీ ముందు ఇంత ధైర్యంగా నిలబడమమ్మా. ఎందుకంటే మీరు ఇచ్చిన, మీరు గత ఎన్నికల్లో చూపించిన ఆదరణ, అభిమానం వల్ల అందరు కార్డులు కూడా చేతిలో తీసుకోండి. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇబ్బంది అవుతుంది. చీరలు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు కొంచెం ముందుకెళ్ళాలి.
ఆ వాలంటీర్లు అందరూ కూడా సహకరించాలి. ఎవరు కూడా మన గౌరవనీయులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరం మన శ్రీరాంపూర్లో ఈ కార్యం చేసినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఎవరు కూడా క్యూ లైన్ పాటించాలి.
గెలిచిన కానీ రోజు ఒక రెండు గంటలు దాని మీదనే ఉన్నాను. శాతగానం చేసిన పనికి ఇరవై ఏళ్ళ కింద రావాల్సిన కాగితం దొరకకపోతే ఆ కాగితం రికార్డు కోసం నేను ఇంతకంటే ఫైల్ తయారైంది. దసరాకి అనుకున్నా కానీ కొంచెం రెండు నెలలు లేటే జరుగుతుంది. బట్ ఖచ్చితంగా మీకు సంక్రాంతి లోపల ఇళ్ల పట్టాలు ఇచ్చే బాధ్యత నాది. ఎన్నిక ఎన్నికల ముందు చెప్పినా గెలిచాక ఇస్తానని చెప్పినా ఖచ్చితంగా అదే పని, వేరే పని లేదు. మిగతా కార్యక్రమం అయిపోతున్నా కూడా ఆ పని పెట్టుకొని చేస్తున్నా. కాగితాలు తయారైనాయి. ఇంకొక పదిహేను రోజులు ఇక్కడికి ప్రపోజల్ పోయిన తర్వాత ఢిల్లీ దాకా పోయిన ఖచ్చితంగా మీకు ఇచ్చే బాధ్యత. సంక్రాంతి లోపల మీకు ఇళ్ళ పట్టాలు ఇస్తాం. ఎవరెవరైతే అందులో ఇది అవుతుందో ఖచ్చితంగా ఇంకా మీరు చేపట్టడం జరుగుతుంది. ఇక మిగిలింది మీ అందరికీ శుభవార్త. ఎన్నికల ముందు చెప్పిన ఇవాళ పోయిన గురువారం నాడే జీవో వచ్చింది. మీకు చెప్పిన హాస్పిటల్ గురించి అంటే వైద్యం గురించి మీరు ఎవరు హైదరాబాద్ పోవాల్సిన అవసరం లేదు, ఇక్కడ నేను ఇస్తానని చెప్పిన దానికి మూడు వందల కోట్లతోటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ జీవో వచ్చింది, పర్మిషన్ వచ్చింది. IT దగ్గర ఆరు వందల పడకల హాస్పిటల్ మీకు హైదరాబాద్ యశోదలు కానీ లేకపోతే ఇంకెక్కడైనా కానీ ఏదైతే వైద్యం జరుగుతుందో ఆ వైద్యం ఇక్కడ ఏర్పాటు చేస్తానని చెప్పి ఎన్నికల ముందు ఇంకొక నెల రెండు లోపల టెండర్లు అయిపోయి పని స్టార్ట్ చేస్తుంది. తల్లి పని స్టార్ట్ అయినాక సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల లోపల ఆ పూర్తిగా అయిపోయిన తర్వాత ఎవరు హైదరాబాద్ వైద్యం కోసం అవసరం లేదు. ఇక దాని తర్వాత కరకట్టల గురించి చెప్పిన కరకట్టలు కూడా ఇంకో వారం రోజులు వస్తాయి. మిగతా పనులు మీరు అందరూ అనుకుంటారు. సింగిల్ నువ్వు అడిగినా నేను చెప్పిన సమాధానం మంచిర్యాల మంచిర్యాల జిల్లాలో పైసలు.